గడ్డ నరకెళ్ళి ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడకపోగా ఆయన ఆయన భయపడతారు సార్ సార్ ఒకటే సార్ ఆయన గ్యారంటీలు అంటున్నారు సార్ గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడి చూస్తున్నాడు సార్ గంట నరకెళ్ళి ఆయన గ్యా వస్తా వస్తా ఆడికే వస్తా అడికే సార్ ఆయన గ్యారంటీల విషయం అంటున్నాడు సార్ గ్యారంటీల విషయం అంటున్నాడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్ష్మణ్ బాబుజీ ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రం తెలంగాణ వచ్చే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు దళితుని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు మొసలైనాయి సార్ అబద్దాలు అంటే వీలై గ్యారంటీలు అంటే వీలై మోసాలు సార్ డబుల్ బెడ్రూమ్ కడతా డబుల్ బెడ్రూమ్ లో ూడ్ వస్తే ఎక్కడ వండుకోవాలి బ్రేకర్ కట్టేసుకోవాలి మీ మీరు రంగం మాటలు సార్ సార్ ఒకరి సార్ ఒకరి సార్ ఇంకా ఒకటి సార్ ఇంకా ఇలా హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన సార్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన అంటే నేను ఒక సబ్ స్టేషన్ కి ఒక సబ్ స్టేషన్ కి సార్ బండ సోమవారం అనే సబ్ స్టేషన్ కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్ వై అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది అయింది సార్ ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్లకెళ్ళి సర్వీసులో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లాబ్బుక్లు వాసు తీసుకోవచ్చు నువ్వు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరంటే అంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టిన సార్ ఇలా దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్ ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడో పదమూడు మంది శాసనసభల అంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు గంట నెర గంట అంటున్నారు గంట నెరలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు జూపల్లి గారు కోమటిరెడ్డి గారు ఐదుగురు మంత్రులు మనిషికి మూడు సార్లు వేస్తే ఇక నేను గంట నరలో నేను ఏం మాట్లాడినట్టు ఈజ్ ఇట్ ఈజీ నాట్ డిస్టర్బెన్స్ అధ్యక్ష ఒకటి రెండవది అధ్యక్ష అప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా కానీ నా బాధ ఏంటంటే ఇట్ విల్ డీవియేట్ ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్ ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు హరీష్ రావు గారు ఐ విల్ టెల్ ఐ విల్ టెల్ ఆ మాటను విరమించుకోండి ఆ మాటను విరమించుకోండి ఓకే మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి నాకు అభ్యంతరం లేదు రైట్ అధ్యక్ష ఆ పదాన్ని తొలగించండి నాలెడ్జ్ కాదు సార్ ఆకారం పెరిగింది అప్పి అసలు నాలెడ్జ్ లేదు ఆకారం పెరిగింది ఆయన నాలెడ్జ్ ఎక్కారు సార్ ఆయన ఒక డమ్మి మినిస్టర్ ఆయన డమ్మి అల్లుడ ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు ఆకారం పెరిగా సరిపోదు ఉండాలి దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా మీ మామూలు లేడా తప్పు చెప్పు మీ మామ లేడా ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కునే రేవంత్ రెడ్డి గారు అని ఈయన చెప్పింది కదా ఏమంటారు అధ్యక్ష ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలా సార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష ఇయాల నేను ఎందుకు ఆ అంటే అధ్యక్ష కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్ కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు ఆయనకు అర్థం కాని ఏంటంటే గారు చేసిన అంకల గారుడి వారికి అర్థం కాలేదు వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది అన్ననే కరెంట్ ఉన్నది అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని బట్టిగారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ డెబ్బై రెండు వేరే చెప్పిండు ఇరిగేషన్ ఇరవై రెండు వేరే చెప్పిండు అందువల్ల నేను ఆ మాట అన్న తప్ప వేరే అనిలే ఆయనకి ఇబ్బంది అయితే నాకు అభ్యంతరం లేదు